విశాఖ ఉక్కులో తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని, తొలగింపు ఆపాలనే నినాదంతో ఉపాధి రక్షణ యాత్ర పేరుతో స్టీల్ అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పాదయాత్ర చేపట్టారు. కొత్తగాజువాక పెట్రోల్ బంక్ నుండి కూర్మన్నపాలెం దీక్షా శిబిరం వరకు పాదయాత్ర కొనసాగింది. ఈ సందర్భంగా కార్మిక నేతలు మాట్లాడుతూ ఉక్కు ఉత్పత్తి జరగటానికి ఉద్యోగులతో సమానంగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులను తొలగించే హక్కు ఎవరిచ్చారంటూ ప్రశ్నించారు. ఒకవైపు ప్లాంట్ను కాపాడుతున్నామంటూనే మరోవైపు కార్మికుల తొలగింపు ప్రక్రియ మొదలుపెట్టి కార్మికుల్లో ఆందోళన కలిగేలా చేశారని మండిపడ్డారు. ఈ విధానాలకు స్వస్తి పలకకపోతే కార్మిక ఉద్యమం ఎలా ఉంటుందో చేసి చూపిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ నరసింహరావు, పోరాట కమిటీ నేతలు ఆదినారాయణ, మంత్రి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
దేశం కోసం మన దేశం కోసం. దౌర్భాగ్యం ఏంటంటే ముగ్గురు కార్మికులు చనిపోయారు ఈ కాలంలో. గుండెపోటు వచ్చి, ఈ వార్త వినగానే గుండెపోటు వచ్చి చనిపోయారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తిలో నిరంతరం శ్రమించి ఈ కర్మాగారాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగిస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదు.
చేసేవాళ్ళు కాంట్రాక్ట్ కార్మికులు నిరంతరం త్యాగం, పుట్టిన దగ్గర నుంచి ప్లాంట్ పునాది గడ్డల నుంచి ప్రాణాలు కూడా అర్పించిన వాళ్ళందరికంటే త్యాగాలు చేసిన వాళ్ళు ఎవరంటే కాంట్రాక్ట్ కార్మికులని మనం సవాల్ చేసి చెప్పగలం.
ప్రభుత్వాలు ఒక మాట చెప్తుంటే ఎవరైతే పాలకులు ఒకలాగా చెప్తున్నారు, ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్ ఐఏఎస్ అధికారులు కానీ, కేంద్రంలో ఉన్న ఐఏఎస్ అధికారులు కానీ, స్టీల్ ప్లాంట్ యాజమాన్యంలో ఉన్న అధికారులు కానీ భిన్నంగా వ్యవహరించి కార్మిక వర్గ జీవితాలతో చెలగాటమాడితే చూస్తూ ఊరుకోమని చెప్పడానికి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా సాగిస్తున్నాం.
అతి తక్కువ జీతాలు, జీతం ఎంత ఇచ్చారనేది కూడా చూడకుండా పనిచేస్తా ఉన్నాం. అతి తక్కువ జీతంతో అతి ఎక్కువ పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఆ పని పూర్తి అవ్వకుండా ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడు కూడా కదలడు. కోకో అండ్ టాప్ ఎక్కితే తెలుసు ఎవరికైనా కాంట్రాక్ట్ కార్మికులు ఎలా కష్టపడుతున్నారో. కోకో అండ్ టాప్ తిప్పి చూడమనండి, టాప్ ఎక్కి చూడమనండి.
ఈరోజు నిర్వాసితులు కానీ, ఒక సామాన్య కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఏ ప్రాంతం నుంచి వచ్చి పనిచేస్తున్నా వారిని ఎవరిని కూడా తీయడానికి వీల్లేదు.
అందుకని ఏసీ రూమ్ లో కూర్చొని బెదిరించడం కాదు, బెదిరిస్తే భయపడరు. ఇంకొకసారి భయపెడితే, భయపెట్టాలని చూస్తే అలాంటి వాళ్ళు స్టీల్ ప్లాంట్ లోనే ఉండకుండా చేస్తామని కూడా సవాల్ చేసి చెప్తున్నాం.
తీస్తే ఈరోజు పాదయాత్రలే కాదు, ధర్నాలే కాదు, అవసరం అనుకుంటే కర్మాగారాన్ని స్తంభింపజేయడానికి కూడా వెనుకాడేది లేదు. వారి వ్యవహార శైలిని మార్చుకొని ఉన్నటువంటి వాళ్ళందరినీ ఉద్యోగాలు కొనసాగించాలి.
అందుకని బెదిరించడం అనేటువంటి పదం మీరు మాట్లాడే చెప్పండి, మీకు చేత కాదు. అందుకని మీరు పైవాడు చెప్పాడు అని మీ ఇష్టం వచ్చినట్టుగా చెబుతున్నారు, చేసుకోండి.
ఎలానే రిటైర్మెంట్ అయిపోతున్నారు, తగ్గిపోతుంది, కొత్త రిక్రూట్మెంట్ లేదు. కర్మాగారాన్ని ఏ విధంగా నడిపిస్తారు? ఈరోజు 11,000 కోట్ల రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించారు.
అంతేగాని ఇక్కడ ఉన్న వాళ్ళని బెదిరించేదానికి, బెదిరించేటువంటి పద్ధతిలో యూనియన్ నాయకులను భయపెట్టి సంతకాలు పెట్టించుకున్నామనంటే అందరూ ఏకగ్రీవంగా అందరూ కూడా దాన్ని తిరస్కరించడం అనేటువంటి జరిగింది.
అది చిన్న విషయం కాదు. అన్ని ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కార్మిక సంఘాలు కానీ, అన్ని రాజకీయ పార్టీలు కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడంతో ఆ 11,000 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం రావడం వల్ల ఈ కర్మాగారం ముందుకు పోతుందని చెప్పే నమ్మకంతో ఉన్నప్పుడు కార్మిక వర్గం మీద వేటు వేయాలని చెప్పేటువంటి కార్యక్రమాలు చేపట్టడం ఇది ఎవరికి మంచిది కాదు.
మేనేజ్మెంట్ నుంచి బయటకు వచ్చారు. ఆ రకంగా ఆర్ఎల్సి దగ్గర జరిగినటువంటి దాన్ని మార్చేదానికి వీడికే హక్కు ఉంది, అందుకని వాడికి ఏమీ హక్కు లేదు.
ఈరోజు ఏంటంటే ఉన్న కొత్త ఉద్యోగాలు ఎవరు ఉన్న ఉద్యోగాలు తీసేస్తానంటే ఎవరు చూసుకునే ఊరుకునే పని లేదని చెప్పేయడానికి ఇది ఉదాహరణ మాత్రమే.
అందుకని ఈరోజు ప్రాథమికమైన అంశం ప్రైవేటీకరణ చేయాలి అనేటువంటిది. మిగిలిన వాటికంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎందుకంటే ఇక్కడ 20,000 ఎకరాల భూమి ఉంది.
భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగుతాయి.
ప్లాంట్ నడిపిన నడకపోయినా అది అమ్ముకుంటేనే 2 లక్షల కోట్లు వస్తాయి.
కేంద్ర ప్రభుత్వం తమ విధానాలను కూడా మార్చుకొని యాజమాన్యానికి అలాగే అధికారులకి సీరియస్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి స్టీల్ మినిస్టర్ గారు కుమారస్వామి గారు చెప్పిన మాటలను కూడా వీరు లెక్క చేయకుండా ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారంటే ఎవరో కార్పొరేట్ శక్తులతో ఈ అధికారులు అందరూ వాళ్ళతో కుమ్మక్కయ్యి ఈ విధంగా మొత్తం అంతా కూడా సర్వనాశనం చేయడానికి ప్రయత్నాలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిక చేయడానికి ఒక మత్స్యదూరంగా మాత్రమే ఈరోజు వేలాది మందితో పాదయాత్ర చేశాం.
సముద్ర తీరాన్ని ఉంది, అలాగే బెస్ట్ స్టీల్ ప్లాంట్, మంచి క్వాలిటీ. అందుకని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనతో చెప్పారు, 2021లో మన లీడర్లందరినీ పిలిచి 2.5 గంటలు 3 గంటలు మీటింగ్ పెట్టాడు ఆయన. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వచ్చిన తర్వాత అప్పుడు ఆయన చెప్పింది, నేను కడపలో జిందాల్ పోస్కో వాడు నా దగ్గరకు వచ్చి కలిశాడు.
భవిష్యత్తులో అవసరం అనుకుంటే కర్మాగారాన్ని స్తంభించడం కాదు, ఢిల్లీ స్థాయి వరకు పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా కొనసాగిస్తామని తెలియజేస్తాం.
కలిస్తే నేను కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టి మీకు ఏం కావాలంటే ఇస్తామని చెప్పాను. కాదు కాదు, నేను ఈరోజు పొరపాటు.
వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి. ప్రధానంగా
అలాగే కొంత మందికి టెండర్లే పిలవాల, టెండర్ పిలిచినా పిలవకపోయినా ఆపినట్టే.
కాంట్రాక్ట్ వర్కర్స్ పై యాజమాన్యం అనేకమైనటువంటి దాడులు జరుపుతుంది.
ఈ రోజు వాళ్ళు కొత్తగా చేస్తున్న వాళ్ళు కాదు.
గత 30 సంవత్సరాలు బట్టి కూడా స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్నటువంటి 15,000 మంది కార్మికుల యొక్క హక్కుల కోసం పోరాడడం తప్ప గానీ వాళ్ళ యొక్క వెల్ఫేర్ అలవెన్సుల కోసం పోరాడడం కానీ ఉద్యోగ హక్కుల కోసం ఏ రోజు కూడా పోరాడలేదు.
20 ఏళ్ల నుంచి, 25 ఏళ్ల నుంచి కూడా మన ప్లాంట్ లో ఉన్నటువంటి సిస్టమ్ 1996 నుంచి కాంట్రాక్టర్ ఎవడు వస్తాడు, ఎవడు పోతాడు, వాడు ఉన్నాడో లేదో కూడా మనకు తెలియదు. కానీ మనకు ఒక్కరోజు కూడా ఆపారా?
గతంలో 1995వ సంవత్సరంలో కాంట్రాక్ట్ కార్మికులందరూ సెంట్రల్ ప్లాంట్ లో ఉప్పెనగా వచ్చి కాంట్రాక్ట్ మారినా సరే కార్మికులు కొనసాగాలని చెప్పేసి అనే విధానాన్ని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టడం జరిగింది.
ఆపారా ఎప్పుడన్నా? లేదు. కాంట్రాక్ట్ వర్కర్లు కొనసాగారు. ఇది మన హక్కు అది. అందుకని ఊరికి జరగల, అందుకని మన హక్కుగా సాధించుకున్న ప్రాణాలు లేదండి.
ఆ రోజు నుండి ఈ రోజు దాకా కనీసం 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుండి పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల్ని అక్రమంగా ఎటువంటి నోటీసు కానీ ఎటువంటి నష్టపరిహారం కానీ చెల్లించకుండా అక్రమంగా రాత్రి రాత్రే లిస్టులు పెట్టి 284 మంది కార్మికులు తొలగించడం జరిగింది.
కాంట్రాక్టర్ని బట్టి కాంట్రాక్టర్ వస్తే ఆపేస్తే కాంట్రాక్టర్ ఉన్నా రాకపోయినా, మారితే మారకపోయినా మన హక్కు అనేటువంటి కొనసాగుతుంది. అందుకని ఈ రోజు కూడా అదే పద్ధతి అనేటువంటిది. ఖచ్చితంగా కాంట్రాక్ట్ వర్కర్ టెండర్ వేశారా లేదా అనే దాంతో నిమిత్తం లేదు.
వెంటనే మేము ఎవరైతే సెంట్రల్ లేబర్ కమిషనర్ ఆర్ఎల్సీ గారు ఉన్నారో ఆర్ఎల్సీ గారికి చెప్పడం జరిగింది.
గట్టిగా మేనేజ్మెంట్ ఈ రోజు తగాదా పట్టడం ప్రయత్నం చేస్తుంది.
చెప్పినా సరే ఎటువంటి ప్రయోజనం కలగలేదు.
నిర్వాసితులు ఉంచుతాము, వర్కర్ని తీసేస్తామని చెప్తున్నారు.
వెంటనే మరలా ఫిబ్రవరి 20వ తారీఖున మేము సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది.
పచ్చి అబద్ధాలు. మిగిలిన కాదు, మన పోరాటం కానీ మీరు నిలబడి మనం పోట్లాడితే ఖచ్చితంగా విజయం సాధించుకుంటాం.
అక్రమంగా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఇటు కాంట్రాక్టర్ తెలియకుండా ఇటు ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్ కానీ హెచ్ఓడి కానీ తెలియకుండా అక్రమంగా కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తున్నారు.
ధైర్యంగానే చేత కాకపోతే ఉరికెళ్ళిపోయిన కూడా ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
దీనిపైన మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆర్ఎల్సీ గారికి సమ్మె నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది.
ఎందుకని ఈ రోజు కంపెనీలో అవసరం అనేటువంటి ఉందా లేదా మీ అందరికీ తెలుసా లేదా?
సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత ఆర్ఎల్సీ గారు కన్సల్టేషన్ మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ లో ఎవరినైతే మీరు 248 84 మంది తొలగించారో ఆ తొలగించిన కార్మికులందరినీ యథావిధిగా విధుల్లో తీసుకోండి.
కార్మికులకు లేదా? ఇంకా కావాలా, ఇంకా కావాలా?
తీసుకున్న తర్వాత ఒక కమిటీని ఏర్పాటు చేయండి.
కానీ ఎందుకు ఆపేస్తున్నారంటే ప్రైవేట్ వాడికి ఇచ్చేవాడికి ఎక్కువ జీతంతో పని చేయించుకునేవాడు కాదు.
కాంట్రాక్టర్ అసోసియేషన్, కార్మిక సంఘాలు, మేనేజ్మెంట్ కలిపి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేయండి. ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా విధి విధానాలు నిర్ణయించాలని చెప్పి చెప్పడం జరిగింది.
జిందాల్ రేసుకుంటే మేము వెళ్ళాం బళ్ళారి ఎంక్వైరీ వాడు ఎవరికి 12,000 రాదు.
కానీ ఇంకా విధి విధానాలు నిర్ణయించక ముందే యాజమాన్యం మెడికల్ పేరుతో అదేవిధంగా 284 మందిని రిజిస్టర్ చేయకుండా మెడికల్ పేరుతో సుమారు ఇప్పటికి ఒక 350 మందిని తొలగించడం జరిగింది.
జిందాల్ పుట్టిన దగ్గర నుంచి పనిచేసే ఎవరికి 12,000 కాదు. పర్మనెంట్ ఉద్యోగాన్ని లేడు అక్కడ. పర్మనెంట్ ఒకరు పర్మనెంట్ ఉండేవాడు లేడు.
కాబట్టి మెడికల్ చేసుకుంటేనే గానీ మేము మీకు గేట్ పాసులు ఇవ్వమని చెప్పేసి అని 2 రోజులు బట్టి గేట్ పాసులు కూడా ఇవ్వకుండా నిలుపుదల చేశారు.
అందరూ ఇక్కడ కొత్త వాళ్ళు వచ్చిన వాడికి వాడి చేతిలో పెట్టాలి. ఎవరికి ఏం చేసేవాడు? ముందు ఆపేవాడు కాదు.
కాబట్టి మళ్ళీ 26వ తారీఖున ఆర్ఎల్సీ గారి సమక్షంలో మీటింగ్ ఉంది.
మూసేసిన తర్వాత చేతిలో పెట్టాలని ప్రయత్నం చేశారు.
ఆ మీటింగ్ లో తొలగించిన కార్మికులందరితో పాటు ఏ ఒక్క కార్మికులు తొలగించకూడదు.
అట్లా కాదు, ఇక్కడ ముందు వర్కర్లు తీసేసి వాడి చేతిలో పెట్టాలి.
ఎట్టి పరిస్థితిలో ఈ 284 మందిని రిజిస్టర్ చేయకుండా మెడికల్ పరీక్షలు కూడా నిలుపుదల చేయకపోతే 26వ తారీఖున అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కలిపి నిరవధి సమ్మెకి వెళ్ళడానికి సిద్ధంగా ఉందని చెప్పి కోరుతున్నాం.
ఇప్పుడు గవర్నమెంట్ చేస్తున్నారు. అందుకని ఒక్కసారి చెప్పినా, నేను చంద్రబాబు గారు చెప్పినా, ఎవరు చెప్పినా మౌలికి విధానం ఏంటనేది ప్రకటిస్తాము.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులుగా, నిర్వాసితులుగా నేటికి 25-30 సంవత్సరాలు బట్టి స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నాం.
నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను జిల్లాలో ఎక్కువ తిరుగుతున్నాను, అందుకని ఇక్కడ మీకు రోజువారీ అందుబాటులో లేకపోవచ్చు.
మేము చాలా కీలకమైన ప్రదేశంలో పనిచేస్తున్నాం. పర్మనెంట్ ఎంప్లాయీస్తో భుజం భుజం కలిపి పనిచేస్తున్నాం.
కానీ ప్రతి జిల్లాలో కూడా విశాఖ ఉక్కు పేరు అనేటువంటి మారు మోగుతా ఉంది.
ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులని రాత్రికి రాత్రి తొలగించే విధానంలోనూ ఉక్కు యాజమాన్యం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ముందుకు వస్తుంది.
ఇక్కడ జరిగేటువంటి అన్యాయం రాష్ట్రం అంతా కూడా తెలుస్తూ ఉంది. రాష్ట్ర ప్రజలు మీకు అండగా ఉన్నారు.
ఈరోజు ప్యాకేజీ పేరు చెప్పి కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం అనేది చాలా అన్యాయం అనేసి ఈరోజు మేము ఖండిస్తున్నాం.
మనం చెప్పకుండానే చాలా చోట్ల వాళ్ళ డిమాండ్ ఏదన్నా ఉండనివ్వండి, దానికి వాళ్ళు ఆటోమేటిక్గా స్టీల్ ప్లాంట్ రక్షించాలని వాళ్ళు కలుపుతున్నారు.
ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులుగా మాకు తొలగించినప్పుడు ఫిబ్రవరి 20వ తేదీని సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది.
ఆ విధంగా ఈ ఉద్యమం అంతా కూడా ముందుకెళ్తుంది.
ఈ సమ్మె నోటీసు ఈరోజు మనం ఇచ్చిన తర్వాత 2 దఫాలుగా ఆర్ఎల్సీలతో మీటింగ్ జరిగింది.
నిన్నటికి 15 రోజులైంది. ఈరోజు 1501 రోజు నుంచి మన పోరాటం సాగుతుంది.
ఆర్ఎల్సీతో మీటింగ్ జరిగిన తర్వాత ఈ నెల మార్చి 26వ తేదీని మళ్ళీ మాకు ఆర్ఎల్సీలతో మీటింగ్ ఉంది.
ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు అనేటువంటి ప్రైవేటీకరణలో భాగం, ముందు అది అర్థం చేసుకోవాలి.
ఆ మీటింగ్లో కాంట్రాక్ట్ కార్మికులని ఒక్కరు తొలగించినా మేము నిరవధిక సమ్మెకి సిద్ధంగా ఉన్నామనేసి ఇక్కడ ఉక్కు యాజమాన్యానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
అందుకని ఇదేదో వేరు కాదు. అలాగే పర్మనెంట్ ఉద్యోగులు 5 ఏళ్ల నుంచి రిక్రూట్మెంట్ లేదు, 6 ఏళ్ల నుంచి అయినా 1600 మందితో విఆర్ఎస్ పెట్టించారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వము ప్యాకేజీలు ఇచ్చి కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం అనేది చాలా అన్యాయము.
అది కూడా అందులో భాగమే.
ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుల్ని టెండర్లు పిలవక 650 మంది బయట ఉన్నారు.
అందుకని ఈరోజు ప్లాంట్ ఎవరు అంగీకరించడం లే. ఏ హెచ్ఓడి కానీ ఎవరు కూడా కాంట్రాక్టర్లు కానీ ఈ కాంట్రాక్టర్లను తొలగిస్తే పని ఎలా అవుతుందని అందరూ అడిగిన వాళ్ళు.
అలాగే ఏదైతే ఉందో బయోమెట్రిక్ పడక 150 మందిని బయటెట్టారు. ఇప్పటికీ 284 మందిని కూడా తొలగించేశారు. దీన్ని మనం వ్యతిరేకిస్తూ రేపు ఈ కార్యక్రమానికి ఈరోజు కొత్త గాజువాక నుంచి కూరంపల్లి ఆర్చి వరకు ఈ యొక్క పాదయాత్ర ద్వారా సుమారుగా 1000 మంది కార్మికులతో మేము ఇక్కడికి రావడం జరిగింది.
హెచ్ఓడీల మీటింగ్లో స్టీల్ సెక్రటరీ ఢిల్లీ నుంచి వచ్చి వీళ్ళని తొలగించాలా 4000, మీకు తెలుసు సెప్టెంబర్ చివర 3 రోజులు ఇక్కడ కూర్చున్నాను ఆయన.
దీనికి మాకున్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలి.
అక్టోబర్ 1వ తేదీ నుంచి 4000 మందిని తొలగించాలి. వాళ్ళతో మీటింగ్లు వేశారు. మీటింగ్లు వేసిన సందర్భంలో స్వయంగా నాతో హెచ్ఓడీలు చెప్పిన వాళ్ళు ఉన్నారు, రిటైర్ ఈడీలు చెప్పిన వాళ్ళు ఉన్నారు.
లేని వేళ మేము కూడా రాజకీయ నాయకులకు కూడా ఇంటికి వెళ్ళి మేము ముట్టడిచ్చే పని కూడా వస్తుందనేసి ఈ సభముఖంగా తెలియజేస్తున్నాం.
మేనేజ్మెంట్ ద్వారా ఈ రోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి పద్ధతి తప్పు.
ఇప్పటికే మేము కార్మికులకి ప్లాంట్ మొత్తం కాంట్రాక్ట్ కార్మికులు డిపెండ్ ఉన్నదనేసి మీ సమ్మె కోసం ఆలోచిస్తున్నాం.
పక్కన విశాఖ 63 ఇప్పుడే భగత్ సింగ్ వర్ధంతి రోజు భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ ముగ్గురు స్వాతంత్రం కోసం.
మా చేతులతో మా స్టీల్ ప్లాంట్ పాము కొట్టుకోకూడదని మీ కార్మిక సంఘాలుగా ఒక అడుగు వెనకేస్తున్నాం. ఇక్కడ నుంచి కార్మిక సంఖ్య పెరిగింది కాబట్టి సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నామనేసి కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ సిఐటియుగా.